వైట్ది అయితే మాసిపోద్ది.
అవును, అందుకనే కదా మాసిపోద్ది, కనపడిపోతుంది.
మంచాలు కూడా ఎవరికి ఉండలేదు అసలు సరిగ్గా.
మంచాలనే అత్తలు అలాంటివి ఏమి ఉండలేదు, పెద్దలు లేరు కదా ఇంకా. పెద్దమ్మ అయితే ఎండు చేపలు తీసుకుంటుందండి. పావు కేజీ 50 రూపాయలు. మంచిగా అండి తమ్ముడు గారు.
మీ దగ్గరికి అంతగానే వస్తాం మేము, బాగుంటాయని.
బత్తలు, రొయ్యలు.
మేమైతే నిడదవోలు వెళ్ళామండి. నిడదవోలు మార్కెట్కి వెళ్ళామండి. వెళ్తే ఇవ్వండి పచ్చిమిరకాయలు అయితే తెచ్చుకున్నాము బజ్జీలు వేసుకుంటానికి. ఇవ్వండి, ఇవి అయితే అర కేజీ 40 రూపాయలండి. ఎన్నో రాలేదండి, కొన్ని వచ్చినాయి. వామ్ ప్యాకెట్లు ఎంత ఇది? ఒకటి ఐదా? అందులో బాక్సులు. ఇదిగోండి శనగపిండి, ఇదిగోండి శనగపిండి తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి కలుపుతానండి. దీంట్లో కొంచెం బేకింగ్ సోడా వేసుకుందామండి.
Baking soda.
Sattamma మిరగా బజ్జీలు వేస్తుందండి. మిరగా బజ్జీ.
ఇది వాము కొంచెం సాల్ట్ కలిపాను.
ఇదిగోనండి మిరగాలు, పెద్ద అండి, దేశపల్లి మిరగాలండి ఇవి.
పిండి అనేది ఇలా ఉండలు గట్ట ఏమి లేకుండా ఇలాగ స్మూత్గా కలుపుకోవాలండి. ఇదిగోండి ఇక్కడైతే మా ఆయన వాము పెడుతున్నాడండి మిరగాయలకి. అదిగోండి వాము అయితేనే బాగుంటుంది కదండి బజ్జీలకి.
సత్తమ్మ మిరగ బజ్జీలు వేస్తుందండి.
బాగున్న మిరగాయలు.
పెద్దగా ఉన్నాయి కదా మిరగాయలు.
మనం ఇలాగ ఇంట్లో వేసుకోవాలి కానీ బయట తెచ్చుకోకూడదు అసలు, బాగుంటలేదు. వాళ్ళు ఏం వేసి వండుతారో మనకు ఎలా తెలుస్తుంది? మన ఇంట్లో వండుకున్నాయే బాగుంటాయి. బజ్జీలు అయితే వేసేస్తానండి. ఇదిగోండి చూడండి, బజ్జీలు చాలా స్మూత్గా ఉన్నాయండి, బాగా వచ్చినాయండి బజ్జీలు. ఇదిగోండి బజ్జీలు అనేది ఇలాగ వేసుకోవాలండి. తిని చెప్తాను. బజ్జీలు అనేవి చాలా బాగున్నాయండి. ఇదిగోండి మిరగాయలు కూడా మంట వస్తలేదు.